చంద్రబాబు ఎన్నికలకు ముందు మాత్రమే మేనిఫెస్టో చూపిస్తాడు ఆ తర్వాత నాకైతే చూపించలేదు కనీసం మీకైనా చూపించాడా మేనిఫెస్టో కాపీ చూపించే దమ్ము ధైర్యం నీకుందా నువ్వు చెప్పిన నీ మేనిఫెస్టోలో కనీసం పది శాతం చేసి చూపించా అని చెప్పుకోగలిగే ధైర్యం నిబద్ధత ఉందా అని అడిగా సీఎం జగన్ ఎన్నికలకు ముందు కానీ ఎన్నికలు అయిపోయిన తర్వాత మేనిఫెస్టో మాత్రం చూపించడు నాకైతే చూపించలేదు పోనీ మీకైనా చూపించాడా అసలు మేనిఫెస్టో కాపీలైనా చూపించే దమ్ము ధైర్యం నిబద్ధత నీకుందా చంద్రబాబు అని అడుగుతావు అందులో చెప్పిన ఆ మేనిఫెస్టోలో నువ్వు చెప్పిన నీ మేనిఫెస్టోలో కనీసం పది శాతం అమలు చేశాను అని చెప్పి ధైర్యము నిబద్ధత అన్న నీకుందా అని చెప్పి నేను అడిగా నాకు సమాధానం చెప్పడం లేదు పోనీ మీకైనా సమాధానం చెప్పాడా అని అడుగుతా ఉన్నా పోనీ అది పోని ఇంకో ప్రశ్న కూడా ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు అడిగా ఇంకో ప్రశ్న